హలో అండి ఆ ఆమా ఎలాగుంది రా పర్లేదు ఏం పని చేశావు నువ్వు ఎంత పని చేశావు నాకు అందుకే నాడికి తీసుకుని తీసుకుని నా మాట వినవా లేదు నువ్వు ఇప్పుడు అనుకుండే నీ ఓట్లే ఉంది ఓట్లే ఎలా ఉంది

దీన్ని ఏం చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు అలా ఉండదు నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరూ వస్తాను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు

아, <sus> 힘 <sus> <sus> <sus>